ఎల్లా సర్వారాయుడు గారికి, ఎమ్మెల్యే సర్వారాయుడు గారికి.
ఫ్యాక్టరీలో స్వీపర్ ఉద్యోగం చేసేవాడు కూడా లీడర్ అయిపోయాడు. Every dog will have a day అంటే ఇదే.
ఆయన ఇంగ్లీష్ లో ఏదైతే అన్నాడో దాన్ని తెలుగులో ఏమంటారయ్యా? ఎక్స్
ఎదవలకు కూడా పదవులు వస్తాయి, ఇచ్చేవాడు ఇంకా ఎనభై.
ఓ అదే
నో కామెంట్.
అలా
సర్వారాయుడు గారికి, మన ఎమ్మెల్యే సర్వారాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి.
కాళ్ళ మీద పడిపోతున్నారు ఎమ్మెల్యే గారి ఫ్యాన్సా?
ఏంటంటే ఏం జరిగిందిరా?
ఈ కొట్టుడు ఏదైతే ఉందో అది ఎలా జరిగింది చంటి?
అతని చెల్లెల్ని ఏడిపించాం.
ఆ చెల్లి పైకి లాగాను.
పనికి మాలిన వీళ్ళ కుటుంబానికి వీళ్ళ కుటుంబానికి మేమెంతో రుణపడి ఉన్నారా? ఎవరనుకుంటున్నావురా వీళ్ళు? వీళ్ళు నా ఆత్మ బంధువులు రా, ఆత్మ బంధువులు. మా తాతలు చేతులు కాల్చుకొని కట్టుబట్టలతో ఈ ఊరొస్తే వీళ్ళ తాతలేరా, ఇదిగో వీళ్ళ తాతలేరా మానవత్వంతో మాకు కట్టుకోవడానికి బట్టలిచ్చారు, తినడానికి తిండిచ్చారు, ఉండడానికి ఇల్లు, దున్నుకోవడానికి భూములు ఇచ్చారు. ఎంతో ఎంతో గొప్ప వంశంరా వీళ్ళది. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి మీద చేయి వేస్తావురా? ఈ అమ్మాయి మీద చేయి వేస్తావురా? ఇంకోసారి ఇలా చేసావంటే నరికేస్తాను, నీ చేతులు నరికేస్తాను. ఎవరి బావమరిదిని పొగరాని పైకట్టించి. హీరో, చేతులు జోడించి ప్రజల సమక్షంలో క్షమాపణ చెప్తున్నా. నా మనుషుల వల్ల జరిగిన తప్పుకి నన్ను క్షమించు.
ఎమ్మెల్యే గారికి జై, ఎమ్మెల్యే గారికి జై, ఎమ్మెల్యే గారికి జై, ఎమ్మెల్యే గారికి జై, ఎమ్మెల్యే గారికి జై.
అమ్మా, ఎదిగిన ఆడపిల్ల తండ్రి గుండెల మీద కుంపటి లాంటిదే అంటారు. నువ్వు మాత్రం నా చెవిలో జోరేగ లాంటిదాని అమ్మా. లక్ష్మీదేవి లాంటి నీ కోసం మామూలోడు సరిపోడని దేశమంతా వెతికి వెతికి తిరిగి తిరిగి ఓ విష్ణుమూర్తిని కనిపెట్టానమ్మా వరుడుగా. ఆరడుగుల అందగాడు, అజానుబాహుడు, అరవింద తలాయతాక్షుడు, నీలమేఘ శ్యాముడు, అరవై ఎకరాల పొలం, అరవై కేజీలు బంగారం. వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటే ఊరంతా సుఖపడద్దమ్మా.
ఏంటే?
వాళ్ళూరమ్మా, మన ఊరు కాదు. మన ఊరంతా ఏడుస్తుందమ్మా, శోకండాలు పెట్టుకుంటది. అమ్మా అమ్మా అమ్మా, మరి తప్పదు కదమ్మా, అని పెళ్లి చేసుకో అమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే సర్లే, చేసుకుంటాను, పోరా పోరా.
మావయ్య చెప్పిన వెంటనే ఒప్పుకున్నావేంటి వసా? మరి మా అన్నయ్యని ప్రేమించానని చెప్పావు.
పెళ్లి కొడుకు ఇంటి దాకా రాడు కదే.
ఎందుకు రాడు? అడ్రస్ తెలియకపోతే కనుక్కొని మరీ వస్తాడు
కదా. అడ్రస్ అడిగితే చాలు అట్నుంచి అట్టే పారిపోతాడు.
అదేంటే?
మన ఫేస్ వాల్యూ అలాంటిది. ఊళ్ళో ఎవడూ కూడా మన గురించి మంచిగా చెప్పడు, చెప్పలేడు.
అరే తమ్ముడు, ఇట్లారా.
అనే వస్తున్నా.
ఇక్కడ ఎలా కనిపెట్టారు?
అడ్రస్ కోసం ఎత్తుకుంటున్నారా? మీ ఫేస్ చూసే తెలుస్తుంది.
మురుస ముత్యాలరావు గారు ఎక్కడ?
ఆ ఏదో మీకేంటి పని?
ఈడు ఎదవే కాబట్టి.
వాళ్ళ అమ్మాయిని పెళ్లి చూపులు చూద్దామని వచ్చా.
దాన్నా
అంటే
ఏంట్రా గుసగుసలు?
ఓహో దాన్నా.
అది నేను మాట్లాడుతున్నారు. అమ్మాయి క్యారెక్టర్ బేడా?
అవి మా దూర బంధువు, అందుకే అది ఇది అంటున్నాను.
ఓ, అమ్మాయి ఎలా ఉంటుంది?
అలంకరించుకున్న గంగిరెద్దులో ఉంటది.
కోడికెత్తలా ఉంటదని.
అన్నయ్య, ఆమె నోరి మాట్లాడటం నేర్పడం లేదన్నయ్య.
ఏమో కదా,
కళ్ళు పోతాయి. మా ఊరు దేవత.
భార్య రుచి దేవత.
అన్నయ్య, ఆమె నవ్వితే నవరత్నాలు రాలుతాయి, అన్నయ్య, ఇంటి దగ్గర దించిన తల మళ్ళీ ఇంటికి వచ్చేదాకా ఎత్తదు.
కొడితే పళ్ళు కూడా రాలుతాయి. ఎత్తితే బూడిదే.
అవునా? ఇంత గ్లామర్ గా ఉన్నారు, ఏంటి సీక్రెట్?
ఎండకు తిరిగి నిలబడ్డాను కానీ లేకుంటే నేను చిరంజీవి ఒకేలాగా ఉంటా.
మీ హైట్ ఎంత?
హైటెక్ సిటీలో పనిచేసేవాని నా హైట్ గురించి నీకు అవసరం తమ్మి?
అవసరం అనుకోండి.
సర్పంచ్ గారు ఒకసారి రండి బాబా.
ఏంట్రా అప్పారా?
అన్నయ్య ఎవరు తెలుసా?
ఎవరు? పులిరాజా?
వసంత లక్ష్మిని పెళ్లి చూపులు చూసుకుని పెళ్లి చేసుకుని వేరే ఊరు తీసుకెళ్ళిపోతాడు అన్నయ్య. ఏంటి రివర్స్ అవుతున్నా ఏంటి?
అమాయకుడా, మనం చేసుకోవద్దు చేసుకోవద్దు అంటే వాడు నేను చేసుకుంటా నేను చేసుకుంటానంటే వాడి ఫేస్ చూస్తే తెలియట్లా, రివర్స్ ఫేస్ గాడు.
అయ్ బాబోయ్, చేపలు
ఎందుకో?
ఈ సమస్యకు పరిష్కారం నేను చెబుతా.
ఏంటన్నయ్య?
నన్ను ముత్యాలరావు ఇంటికి తీసుకెళ్ళి
అయ్యగారి సంగతి చూద్దాం పదరా.
రండి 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 రండి. మీరు మా ఇంటికి పెళ్లి చూపులకు రావడం మాకు మహాభాగ్యం.
నేను పెళ్లి చూపులకు రాలేదు, పెళ్లి చేసుకోవడానికి వచ్చాను. నా భార్యను పిలవండి. భార్య.
ఆగండి, ఆగండి, దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి కదండి. మీరు అమ్మాయిని చూడడం, అమ్మాయి మిమ్మల్ని చూడడం
అవసరం లేదు. అన్ని విషయాలు కనుక్కొని తెలుసుకునే వచ్చాను. నా భార్యను పిలవండి. భార్య
వీల్లేదు. ముత్యాల నాయుడు గ్రామ సర్పంచ్ గా చెప్తున్నాను, మా ఊరు మహాలక్ష్మి ఏదైతే ఉందో దాన్ని పంపించడానికి వీల్లేదు.
సర్పంచ్
మన ఊరి మహాలక్ష్మిని పంపించడానికి వీల్లేదు అంతే.
నేను అదే ఆలోచిస్తున్నాను అబ్బాయి.
ఆలోచించడానికి నువ్వెవడు? సలహాలు ఇవ్వడానికి సర్పంచ్ గాడెవడు? మధ్యలో ఈ గొట్టం గాడెవడు? నా భార్యను నాతో పంపించండి. మేరా పత్తికు మేరా సాత్ మే బిజా దో. Come on my dear wife. అరే తమ్మి, మన భార్య పేరు ఏం పేరు?
వసంతలక్ష్మి.
ఓహో, వసంత లక్ష్మి, నా జీవితంలో వసంతాలు కురిపించు. Come on my darling, come on my darling, come on. నన్ను చూస్తుంది తమ్ముడు.
ఊరంతా కుట్ర పన్ని నన్ను ఊళ్ళోనే లేకుండా చేయాలనుకుంటున్నారా? చూస్తాన్రా, మీ నిర్ణయం మార్చుకోరా.
గొంతు వచ్చిందేట్రా నీకు?
అలా ఫిక్స్ అయిపోయారా?
అవునే. ధర్మేచ అర్ధేచ మోక్షేచ నాతి చరామి నాతి చరామి నాతి చరామి. మన పెళ్ళైపోయింది, వచ్చే.
ఆగాగు.
ఇంకేంటే?
ఆగరా.
అందరు ముందు ఇవన్నీ పెళ్ళైతే చేసుకుందాం.
మన్మథ మొలకో ఎంత
నాకు సిగ్గు వస్తుంది, నాకు. కళ్ళు మూసుకుంటే ఇచ్చేసుకో. వాళ్ళని కూడా కళ్ళు మూసుకోవాలి. ఇచ్చుకో, ఇచ్చుకో, అంతే, ఇచ్చేయ్.
నాకు ఇష్టం అనుకుంటే వాడికి ఇష్టం ఏంటే?
ఓరు బాబోయ్, పబ్లిక్ లో కంపుంచింది ఇది.
ఏంట్రా ఇప్పుడు కూడా పెళ్లి కావాలా?
ఎటు వెళ్ళిపోయాడు?
బతికిపోయాడు కొడుకు.
Hey, come on.
ఏ అంజలి, నాకు చాలా డౌట్ గా ఉంది, నీకు ఆ చంటికి మధ్య ఏదో ఉందని.
ఏంటున్నది? వంకాయ.
స్మైల్. అది కాదే, మీ ఇద్దరి మధ్య కరెంట్ పాస్ అవుతుందని నాకు అనుమానంగా ఉంది.
నీ మొహం.
మరేం లేకపోతే వాడంతగా ఏడిపిస్తున్నా నువ్వేం మాట్లాడకుండా ఊరుకుంటావేంటమ్మా? మీ అన్నయ్యతో చెప్పొచ్చుగా.
చెప్పొచ్చు, కాకపోతే
అంటే అతనంటే నీకు ఇష్టం అనమాట, అందుకే మీ అన్నయ్యతో చెప్పట్లేదు, అవునా?
నీకేం తెలీదు.
ఓ అంజలి, నీ పద్ధతి ఏం బాగాలేదు. ఏంటి ఆ చంటిగాడితో పొలాలంటే పుట్టలంటే పాటలు పాడుకుంటా పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నావంట?
నా ఇష్టం, నీకెందుకు బే?
నాకెందుకంటే నేను నీ కాబోయే భర్త గారిని.
నువ్వా భర్త? నాకా?
ఆ నేను కాకపోతే ఆ చంటిగాడా?
అవునరా, ఆ చంటినే. ఎవరితో చెప్పుకుంటా చెప్పుకో.
ఉండు, నీ పని ఎలాగైనా చెప్తాను, బాగా చెప్తాను.
ఏ, పోరా.
అది కాదు అంజలి, మరి ఆ అమ్మాయి ఎవరు? ఏ అమ్మాయి పేరంటే పైనుంచి కింద వరకు ఒకటే మ్యాచింగ్ డ్రెస్ వేసుకుంటుంది.
ఏది ఆ తింగర్ బుచ్చా?
ఆ ఆ అమ్మాయికి చంటికి ఏదో లింక్ ఉందనుకుంటున్నారంటే.
చంపేస్తా. కాదా తింగర్ బుచ్చిని. చంటి నావాడు, చంటికి నాకు మధ్య ఎవరొచ్చినా చంపేస్తాను.
అచ్చి బాబాయ్, బెడ్ కాఫీయా? పేపరు. మా చెల్లి తల్లికి ఏమైంది అబ్బాయి ఇవాళ ఇంత ప్రేమ వచ్చేసింది నా మీద? సడన్ గా ఎంత వాల్యూ పెరిగిపోయింది మనకి. ఇంత వేడి పెట్టిందేంటి? పొద్దునే చేసిన అన్ని సమ్మగా ఉన్నాయి, ఇదే కొంచెం మందే పొరపాటు చూసుకోవాలి ముందే. ఆహాహా. ఈ పాటికి మన పెళ్ళయి ఉండి పెళ్ళం ఉండుంటే అది వీపుతో అవుతుంటే ఉండేది నా సావి రంగా. నువ్వేంటి ఇక్కడ లోపలికి ఎలా వచ్చావు?
పిచ్చి ప్రశ్న. మనసుంటే మార్గం ఉంటుందిరా.
ఆడపిల్ల ఉండి ఒంటరి మొగడు స్నానం చేస్తుంటే ఇలా లోపల సిగ్గులేదే నీకు?
ఒంటి నిండా బట్టలుండగా నాకెందుకురా సిగ్గు?
అదేంటి?
ముందు నీ సంగతి
ఏ నా సంగతి ఏంటి?
తీసేశానుగా.
నీకు దండం పెడతానే, నీ కాల్చిపోడు, నీ కాలు పట్టుకుంటారు, నా టవలకి చేయి ప్లీజ్.
కాళ్ళెందుకురా మక్కట్ట? స్టైల్గా నా చెయ్యి పట్టుకో, పెళ్లి మంటపంలో ప్రదక్షిణలు చేసుకో.
ఏం చేద్దాం అనుకుంటున్నావే?
ఐడియా బానే ఉందిరా.
బాబు, నువ్వెందుకు నిలుసుకుంటున్నావు?
నిన్ను చేసుకున్నాక మూడు నిద్రలు చేసి అప్పుడు నీళ్ళోసుకుందామనుకున్నానురా.